హలో అందరికీ hi, welcome to Kruparani vlogs. మేమైతే ఇప్పుడు కుండలో మటన్ ధమ్ బిర్యాని చేస్తున్నాము. ముందైతే మేము పొయ్యి మీద బియ్యం కడిగి పెట్టుకున్నాము. తరువాత బి బిర్యానీ ఆకులు, చెక్క, లవంగా, యాలకులు వేసుకున్నాము. ఉప్పేసి కడిగి పెట్టుకున్న మటన్లో కారం, పసుపు, బిర్యానీ మసాలా, తర్వాత ఓల్ గరం మసాలాను వేసుకున్నాము. ఇంకా ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. ఒక పక్క నేను అవన్నీ కలుపుతున్నాను, మా ఫ్రెండ్ అయితే పక్కన అన్నం కలుపుతుంది. చూడండి, చక్కగా ఉడుకుతుంది అన్నం. తరువాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోవాలి. తరువాత వేయించిన ఉల్లిగడ్డలు వేసుకోవాలి. కొంచెం కట్ చేసిన టమాటాలు వేసుకోవాలి. తరువాత కడిగి పెట్టుకున్న పుదీనా పుదీనా కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. తరువాత కొంచెం నూనె వేసుకొని ఈ మసాలాలన్నీ బాగా కలుపుకోవాలి. నేను మా ఫ్రెండ్స్ ఈ బిర్యానీ చేస్తున్నాము. మా అమ్మ అయితే మాకు హెల్ప్ చేసింది. ఎప్పుడూ ఆటలే కాదు, ఇలా వంటలు కూడా చే చేస్తాం మేము. మాకు ఇలా వంటలు చేయడం అంటే చాలా ఇష్టం. చూడండి, ఇప్పుడైతే మా ఫ్రెండ్ అన్నం వండేసింది. ఈ అన్నాన్ని ఒక జాలి గిన్నెలోకి తీస్తుంది. మా చెల్లి కూడా హెల్ప్ చేస్తుంది. ఇంకా ఈ మటన్లో చివరగా ఉప్పు వేసుకోవాలి. బాగా కలపాలి. తర్వాత పొయ్యి మీద ఒక చిన్న కుండను పెట్టి ఆయిల్ వేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు కలుపుకున్న మటన్ను దీనిలో అయితే వేసేయాలి. ఇంకా ఈ మటన్ని బాగా కలుపుకొని మూత వేసుకొని ఉడికించుకోవాలి. నాకు తెలిసి మీరు మీకు ఈ వీడియో చూస్తుంటే మీ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తుంటాయి. ఎందుకంటే మేము ఈ వంట వండేటప్పుడు చాలామంది అలానే అన్నారు. చూడండి, ఇప్పుడు మటన్ ఎంత చక్కగా ఎంత బాగా ఉడుకుతుందో చూడండి. ఇప్పుడు మూత వేస్తూ కలుపుతూ ముక్క మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. తరువాత బిర్యానీ ఆకు దాంట్లో వేసి మరి మరి కొంచెంసేపు ఉడికించుకోవాలి.
నాకైతే ఈ బిర్యానీ చాలా ఇష్టం, అందుకే కుండ బిర్యానీ చేస్తున్నాము. అసలు ఈ మటన్ ఉడుకుతుంటే చాలా స్మెల్ అయితే అద్దిరిపోయింది. నాకైతే నేను మా ఫ్రెండ్స్ ఇలా వండుతుంటే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీలో ఎంతమందికి కుండ బిర్యానీ అంటే ఇష్టమో కామెంట్లో నాకు తెలియజేయండి. ఎప్పుడైనా మీరు చిన్నగా ఉన్నప్పుడు ఇలా వంటలు వండారా? అది కూడా నాకు కా కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడైతే ఈ మటన్ ఉడుకుతుంది. ఈ మటన్ ఉడకడానికి ట్వంటీ మినిట్స్ టైం పట్టింది. తర్వాత మా ఫ్రెండ్ చేసిన అన్నం తీసుకొని దాంట్లో వేయాలి. ఇప్పుడు వేయించిన ఉల్లిగడ్డలను, కొత్తిమీరను వేసుకోవాలి. లాస్ట్కు నెయ్యి, నిమ్మకాయ రసం వేసుకోవాలి. ఇప్పుడు చపాతీ పిండిని ఈ కుండ సైజ్కు రౌండ్గా అతికించుకోవాలి. ఇంకా మూత పెట్టి గట్టిగా ఒత్తాలి. తరువాత ఆ మూత మీద నిప్పులను వేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీని దమ్ముకు పెట్టి అలా ఆడుకోవడానికి వెళ్ళాం మేము. టెన్ మినిట్స్ తర్వాత ఎంతో టేస్టీ అయిన మటన్ బిర్యానీ రెడీ. ఇప్పుడైతే నేను మా ఫ్రెండ్స్ ఈ మటన్ బిర్యానీని టేస్ట్ చేసాము. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ పేరు Kruparani vlogs. Thank you for watching. మరో కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తాం. Bye bye.
Super.